అందరికీ నమస్తే, ఈవినింగ్ న్యూస్ కి స్వాగతం. పోలీసులు సైతం సవాల్ విసిరే స్థాయికి పైరసీ ముఠాలు వచ్చిన తరుణంలో హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్ బృందం నగర సిపి సజ్జనార్ చేపట్టిన ఆపరేషన్ విజయవంతమవడంపై AP deputy CM Pawan Kalyan సంతోషం వ్యక్తం చేశారు. iBomma నిర్వాహకుడి అరెస్ట్ నేపథ్యంలో తాజాగా సినీ ప్రముఖులు హైదరాబాద్ నగర సిపి సజ్జనార్తో భేటీ అయ్యారు. వారంతా పోలీసులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ ఎక్స్ వేదికగా స్పందించారు. డబ్బుల రూపంలోనే కాదు, సృజనాత్మకతను పెట్టుబడిగా పెట్టి నిర్మించే సినిమాలను విడుదలైన రోజే ఆన్లైన్లోకి వచ్చేస్తున్నాయి. దీనివల్ల చిత్ర పరిశ్రమ తీవ్రంగా నష్టపోతుంది. సినిమా విడుదలే ఒక మహాయజ్ఞంగా మారిపోయిన తరుణంలో పైరసీ ముఠాలను కట్టడి చేయడం దర్శక నిర్మాతలకు సాధ్యం కావడం లేదు. పైరసీతో కీలకంగా ఉన్న iBomma, బప్పం వెబ్సైట్ల నిర్వాహకుడిని హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేసి వాటిని మూయించి వేయడం స్వాగతించదగ్గ పరిణామం. పోలీసులు సైతం సవాలు విసిరే స్థాయికి పైరసీ ముఠాలు వచ్చిన తరుణంలో హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్ బృందం చేసిన ఆపరేషన్ విజయవంతమైంది. ఈ ఆపరేషన్లో భాగమైన పోలీసులకు సిటీ కమిషనర్ పిసి సజ్జనార్కి అభినందనలు తెలియజేస్తున్నా. బెట్టింగ్ మాఫియా, పోంజీ స్కీములు లాంటివి వాటిపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి వాటి వల్ల ప్రజలకు ఏ విధంగా ఆర్థికంగా చితికిపోతున్నారో చైతన్యపరుస్తున్నారు. పాకిస్తాన్కు భారత సైన్యాధిపతి జనరల్ ఉపేంద్ర ద్వివేది తీవ్ర హెచ్చరికలు చేశారు. ఉగ్రవాదులను వారి మద్దతుదారులుగా భారత్ ఒకే విధంగా పరిగణిస్తుందని, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేశారు. పాకిస్తాన్తో వ్యవహరించే విషయంలో భారత్ ప్రభుత్వం కొత్త విధానాలను అనుసరిస్తున్నట్లు తెలిపారు. భారత్ను లక్ష్యంగా చేసుకుంటున్న ఉగ్రవాద గ్రూపులకు మద్దతు కొనసాగిస్తే పాక్ తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. ఉగ్రవాద ముఠాలను ఎగదోయడం మానుకోకుంటే ఆ దేశ అస్తిత్వమే ప్రమాదంలో పడుతుందన్నారు. భారత ప్రభుత్వం ఎప్పుడూ దేశ ప్రజల పురోగతి, శ్రేయస్సుపై దృష్టి పెడుతుందని, తన మార్గంలో ఎవరైనా అడ్డంకులు సృష్టిస్తే ధీటుగా స్పందిస్తుందని జనరల్ ద్వివేది అన్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాల ఉనికి గురించి ప్రపంచానికి ఆధారాలు అందించామన్నారు. చర్చలు, ఉగ్రవాదం ఎప్పటికీ కలిసి సాగవని, రక్తం నీరు కలిసి ప్రవహించబోవని పాక్కు గట్టి హెచ్చరికలు చేశారు. ప్రస్తుతం బ్లాక్మెయిల్కు భయపడే స్థితిలో భారత్ లేదని, శత్రువులకు ఎదుర్కోవడానికి భారతదేశం నేతలంతా ఒక్కతాటిపై పనిచేస్తున్నారన్నారు. తితిదే మాజీ చైర్మన్ వైకాపా ఎంపీ వైవి సుబ్బారెడ్డి మాజీ పిఏ చిన్న అప్పన్నను తిరుమలలోని సిట్ కార్యాలయానికి తరలించారు. తిరుమల కల్తీ నెయ్యి కేసులో అధికారులు ఆయన్ను ప్రశ్నిస్తున్నారు. నేటి నుంచి 5 రోజుల పాటు అధికారులు విచారించనున్నారు. తిరుమల శ్రీవారి లడ్డూ తయారీకి కల్తీ నెయ్యి వాడిన కేసులో గత నెల చివరిలో ఆయన పోలీసులు అరెస్ట్ చేశారు. నెల్లూరు కేంద్ర కారాగారానికి తరలించారు. ఈ నేపథ్యంలో తమ కస్టడీకి అప్పగించాలని ఇటీవల నెల్లూరు కేంద్ర కారాగారానికి తరలించారు. ఈ నేపథ్యంలో తమ కస్టడీకి అప్పగించాలని ఇటీవల నెల్లూరు ఏసీబీ కోర్టులో సిట్ పిటిషన్ దాఖలు చేయగా 5 రోజుల పాటు విచారించేందుకు న్యాయస్థానం అనుమతించింది.
రైతు
రైతులకు గుడ్ న్యూస్. ఈ నెల 19న అన్నదాత సుఖీభవ విడత నిధులు విడుదలకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమవుతుంది.
రెండు
కడప జిల్లా కమలాపురంలో నిర్వహించే కార్యక్రమంలో సీఎం చంద్రబాబు ఈ నిధులను విడుదల చేయనున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా అదే రోజు పీఎం కిసాన్ నిధులు విడుదల చేయనుంది. కేంద్రం రూపాయలు 2000, రాష్ట్ర ప్రభుత్వం 5000 కలిపి మొత్తం 7000 రైతుల ఖాతాలో జమ కానున్నాయి. అన్నదాత సుఖీభవ కింద రెండో విడతలో మొత్తం 46 లక్షల మంది రైతులు లబ్ధి చేకూరనుంది.
హైదరాబాద్
నగర సిపి సజ్జనార్తో సినీ పెద్దలు భేటీ అయ్యారు. అగ్ర కథానాయకులు చిరంజీవి, నాగార్జునతో పాటు దర్శకుడు రాజమౌళి, నిర్మాత దిల్ రాజు ఈ భేటీలో పాల్గొన్నారు. ఇటీవల పైరసీ వెబ్సైట్లో iBomma నిర్వాహకుడు ఇమ్మడి రవిని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో సినీ పెద్దలు సజ్జనార్తో భేటీ అయ్యారు. అనంతరం సజ్జనార్ మీడియాతో మాట్లాడారు. పైరసీతో సినీ రంగాన్ని చాలా నష్టం జరిగిందని తెలిపారు. దీన్ని కట్టడి చేయడంలో భాగంగా iBomma నిర్వాహకుడు ఇమ్మడి రవిని అరెస్ట్ చేసినట్లు తెలిపారు. ఇతడిపై IT act, copyright యాక్ట్ల కింద మరో 4 కేసులు నమోదు చేసినట్టు చెప్పారు. పైరసీకి సంబంధించి అంతకు ముందు ప్రశాంత్, శివరాజును కూడా అరెస్ట్ చేశాం. ఇమ్మడి రవి సమాజానికి చాలా నష్టం చేకూర్చాడు. పైరసీ ద్వారా నష్టం చేయడమే కాకుండా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నాడు. దీంతో చాలా మంది చనిపోయారు. ఒక వెబ్సైట్ బ్లాక్ చేస్తే కొత్త సైట్ను తయారు చేశాడు. ఇలా 65 మిర్రర్ వెబ్సైట్లను నిర్వహించాడు. 21,000 సినిమాలు అతడి హార్డ్ డిస్క్లో ఉన్నాయి.
19,000
1972లో విడుదలైన గాడ్ ఫాదర్ నుంచి మొన్న వచ్చిన ఓజీ వరకు అందులో ఉన్నాయి. 20 కోట్ల పైరసీ ద్వారా సంపాదించాడు. అందులో 3 కోట్లు సీజ్ చేశారు. 50 లక్షల మంది సబ్స్క్రైబర్ల డేటా రవి వద్ద ఉంది. ఇంత డేటా అతడి వద్ద ఉండడం ప్రమాదకరం. దీన్ని సైబర్ నేరగాళ్లు వాడుకునే అవకాశం ఉంది అని సజ్జనార్ వెల్లడించారు. పుట్టపర్తి సాయిబాబా శత జయంతి వేడుకలకు పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ యంత్రాంగం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఈ వేడుకలకు భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్, CM Chandrababu, deputy CM Pawan Kalyan, IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ హాజరు కానున్నారు. వివిఐపీల రాక సందర్భంగా ఏపీ పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ఈ నెల 19వ తేదీన ప్రత్యేక విమానంలో పుట్టపర్తి విమానాశ్రయానికి ప్రధాని నరేంద్ర మోడీ చేరుకోనున్నారు. ఉదయం 8 గంటలకు విమానాశ్రయానికి ప్రధాని రానున్నారు. విమానంలో ప్రధాని మోదీకి CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ ఘన స్వాగతం పలకనున్నారు. అక్కడి నుంచి ప్రధాని ప్రత్యేక కాన్వాయ్లో ప్రశాంతి నిలయం చేరుకుంటారు. ప్రశాంతి నిలయం సభా మందిరంలో జయోత్సవాల సందర్భంగా సత్యసాయి బాబా మహాసమాధిని మోదీ దర్శించుకుంటారు.